మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని భవానీ యూత్ బాపూరావు వార్డులో దుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా జరిగి భక్తులతో పూజాధికములు ఆశీషముగా జరుగుతున్నవి. ఈ సందర్భంగా అయ్యగారు ప్రణవ్ మాట్లాడుతూ దుర్గా నవరాత్రులలో భాగంగా నేడు హోమం కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించి రోజు దుర్గామాత అమ్మవారిని ప్రత్యేక అలంకారంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులు భవానీ మాత దీక్షలు ధరించి భక్తి ప్రవృత్తులతో నియమనిష్టలతో పూజలు చేస్తూ అమ్మవారి సేవలు తరిస్తున్నారు. జగజ్జనని అమ్మవారి అనుగ్రహం సకల జనులపై ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమం భవానీ యూత్ సభ్యులు, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
ఝడతి జాగృహి జాగృహి జపాకర్ణ పూర్ణగ్నకరస్థితా
సావర్ణిర్భవితా మను క్లీం ఓం స్వాహా. జయ జయ మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మాహాత్మ్యే త్రయోదశ జగదంబార్పణమస్తు. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా
ప్రణతా స్మృతాం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జయంతే మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. స్వాహా. యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగుంహసః. జగదంబే మాతకే.
యా కుందేనుషారహాం నతపదాం యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వసన్నమండితకరాం యా శ్వేతపద్మాసనాం యా బ్రహ్మాదిశంకర ప్రభుత్వే దేవై సదా వందితాం సామా
కనకమయ వితద్ధిశోభమానం దిశి దిశి పూర్ణ సువర్ణ కుంభయు.
హిరణ్యముద్ర దక్షిణా సమర్పయామి. ఏతోపచారిక స్నానం షోడశమాత్రిక దేవతాభ్యో నమః. మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే అది అమ్మవారికి ఇద్దాం.
భవానీ యూత్ ఆధ్వర్యంలో మన బాపురావు వాడలో దేవీ నవరాత్రులను ఇది మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వార్షికోత్సవంలో అమ్మవారి దయ వల్ల ఇప్పటికీ మూడు సంవత్సరాల నుండి ఘనంగా జరుపుకుంటున్నాము ఈ నవరాత్రులను. ప్రతి ఏటా అమ్మవారికి మన అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. అలాగే ఈ సంవత్సరము ఏమైందంటే అధిక సంఖ్యలో కండువా వేసుకొని మన అమ్మవారికి సేవ చేయడానికి ఒక ఇరవై ఐదు మంది వరకు అమ్మవారికి సేవ చేయడానికి కండువా వేసుకొని అమ్మవారికి.
జై భవాని. లక్షెట్టిపేట గ్రామంలో బాపురావ వాడలో గత మూడు సంవత్సరాల నుంచి అమ్మవారిని విగ్రహం పెట్టి ఈ కమిటీ మెంబర్స్ అంతా చాలా చక్కగా చేస్తున్నారు. మూడు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం చండీ హోమం చేస్తున్నారు. ఆ కమిటీ మెంబర్స్ కూడా టవల్స్ వేసుకొని నిష్టగా అమ్మవారిని పూజిస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది ఆ కండువాలు వేసుకొని నిష్టగా పూజిస్తున్నారు. అలాగే సాయంత్రం పూట బతుకమ్మ ఆడుతున్నాము. మా ఆడవాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నారు. ఆ ఈవెన్ ప్రతి ఒక్కటి ఆ మాకు అందేలా చేస్తున్నారు. ఆ ఈ మధ్యాహ్నం ఈ రోజు మధ్యాహ్నం చండీ హోమం చేయడం జరుగుతుంది. ఆ భక్తులు దయచేసి చండీ హోమానికి రావాలని కోరుకుంటున్నాము. ఆ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మవారిని పూజించండి, ఆ భక్తి శ్రద్ధలతో పూజించండి. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై భవాని.
శ్రీ నమః. మన లక్షెట్టిపేట పట్టణంలో గత రెండు మూడు సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా మన గోపవాడలో ఉన్నటువంటి బాపురావు వాడలో ఉన్నటువంటి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున ఇక్కడ మహామంగళప్రద చండీ హోమాన్ని సంకల్పించుకోవడం చాలా గొప్పనైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రతినిత్యం ఉదయము సాయంకాలము లలితా సహస్రనామ విధాన పూర్వకంగా అమ్మవారిని సేవించడం, అదేవిధంగా అరవై నాలుగు ఉపచారాలతోని చతుషష్ఠి ఉపచారాలతోని పూజా కార్యక్రమాన్ని మన రామకృష్ణ శర్మ గారు జరపడం, వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతినిత్యం జరిగేటువంటి అర్చనలు, అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, అలంకరణలు మాతల సహకారంతో చాలా ఘనంగా నిర్వహించుతున్నందుకు చాలా అమ్మవారి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరిపైన ఉండాలని, అదేవిధంగా ఈ రోజున మొట్టమొదటిసారిగా మన లక్షెట్టిపేట పట్టణంలో ఈ బాపురావు వాడలో నిర్మించుకున్నటువంటి ఈ దేవి మంటపం వద్ద మహామంగళప్రద చండీ హోమాన్ని సంకల్పించుకోవడం, దానికి కూడా మంది ఎక్కువగా దంపతులు సమకూరడం, ఎక్కడెక్కడ నుండో నాకు కూడా చాలా మంది ఫోన్లు చేయడం, మేము కూడా కూర్చుంటామంటే కొంతమందికి అవకాశం కూడా పాపం కలగలేదు, చాలా మందికి కలిగింది. ఎందుకంటే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి గుండాలు కొన్ని, దాని మీద కూడా కొన్ని కొంతమందికే పరిమితం చేసుకొని ఉన్నాం. ఇంకా ఇప్పటికీ కూడా ఇవాళ కూడా ప్రొద్దున చాలా మంది ఫోన్ చేసిండ్రు మేము కూడా కూర్చుంటామని. కానీ ఆ అమ్మ అనుగ్రహం అందరిపైన ఉంటది, అవకాశం కూడా కొంతమందికే ఇస్తుంది. ఆ కొంతమంది ద్వారానే ఆ అమ్మ ఎవరెవరి ద్వారా ఏ పూజ చేయించుకోవాలో ఆమె సంకల్పం చేసుకునే ఉంటది. కాబట్టి ఈ రోజున ఆ జగదంబ యొక్క అనుగ్రహం వలన మనం ఈ మహామంగళ చండీ హోమాన్ని కూడా దిగ్విజయం చేసుకోవాలి. ప్రతి నిత్యము ఆ జగదంబ యొక్క అనుగ్రహం కోసం దసరా వరకు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ భవానీ దీక్షలాగా ఒక నియమంగా పాటిస్తూ ఉండి ఉన్నటువంటి వారి కండువలను ధరించి ఎంతో శ్రద్ధగా యువకులు, అంటే ఎక్కడ పూజ చేసినా ఎంతో వృద్ధులు ముసలి వాళ్ళు పాల్గొనడం చాలా చూస్తూ ఉంటాం. కానీ మన మంటపం వద్ద మాత్రం యువకులు ఎక్కువగా పాల్గొనడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. కనుక వాళ్లకు కూడా జగదంబ యొక్క పరిపూర్ణ అనుగ్రహం వలన ధన కనక వస్తువాహనాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ అమ్మవారు ప్రసాదించాలి. అందరూ చల్లగా ఉండాలని ఆ జగదంబను ప్రార్థిస్తూ స్వస్తి.